అందరికీ శుభోదయం. నేను ఆర్ఆర్ ఫార్మ్స్ రామారావు కోయచెలక. ఈరోజు మా పపాయ తోటలో పపాయ మొట్టమొదటిసారిగా హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఈ పొలంలో పూర్తిగా అంటే లాస్ట్కి కలుపు మందు కూడా వాడలేదన్నమాట ఈ పొలంలో. దీంట్లో ఏంటంటే ప్రయోగాత్మకంగా మంచిగా ఒక ఎకరానికి 7-8 ట్రిప్పులు పశువుల ఎరువు పోసి మంచిగా బెడ్లు చేసి తర్వాత మల్చింగ్ వేసి దీని మీద పపాయకి పపాయకి మధ్యలో బంతి వేయడం జరిగింది. రెండు పపాయ సాళ్ళ మధ్యలో పసుపు వేయడం జరిగింది. పసుపులో ఒక బిట్లో మినుము చల్లడం జరిగింది, ఒక బిట్లో జనుము చల్లడం జరిగింది. జనుము పూతకొచ్చే టైంలో దాన్ని కలుపు మందు కొట్టొద్దనే కాన్సెప్ట్ తోటి మేము అంతర పంటలుగా ఇవన్నీ వేయడం జరిగింది. జనుముని కట్ చేయడం అంటే తొక్కాము అంతే, కట్ కూడా చేయలేదు. పసుపు చూసుకుంటా తొక్కుంటూ వచ్చి దాన్ని మల్చింగ్ చేసి కలుపు రాకుండా చేయగలిగాం, అంటే ఒక వర్షాల టైంలో. దాని తర్వాత బంతి వచ్చిన వరకు తీసుకున్నాం, మినుము తీసుకున్నాం. తర్వాత ఒక బిట్లో మా చెరుకు ఆర్గానిక్ చెరుకు రసం దుకాణాలు ఉన్నాయి మాకు ఖమ్మంలో. అక్కడ నుంచి వచ్చే చెత్త మొత్తాన్ని, వేస్ట్ మొత్తాన్ని అక్కడ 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 పారేయకుండా పొలానికి తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మల్చింగ్ చేయడం జరిగింది ఒక 30 ఎకరం బిట్టుకి. ఇంకొక బిట్టుకి ఇంకో బిట్లో మల్చింగ్ చేయడానికి మెటీరియల్ దొరక్క మామూలుగా 3 టైమ్స్ కలుపు పీకేయడం జరిగింది. ఇది ఏంటంటే పపాయ మామూలుగా మార్కెట్లో దొరికే పపాయ రైతులు పండించినప్పుడు విపరీతంగా కెమికల్స్ వాడటం, అంటే బలం కోసం విపరీతంగా కెమికల్స్ వాడడం జరుగుతుంది. అంటే డిఏపి కానివ్వండి, యూరియా కానివ్వండి, పొటాష్ కానివ్వండి, అలాంటివి వాడటం జరుగుతుంది. కానీ మన పొలంలో మనం కంప్లీట్గా 100% ఆర్గానిక్ చేయాలనే కాన్సెప్ట్ తోటి దీన్ని ఎటువంటి కెమికల్స్ వాడకుండా నిన్నగాక మొన్న అశ్వరావుపేట కాలేజీ విద్యార్థులు, తర్వాత మన హేమంత్ సారు, తర్వాత వాళ్ళ అధ్యాపక బృందం అందరూ రావడం జరిగింది. వాళ్ళు చూసి మన పొలాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు, మీరు కెమికల్ వేయకుండా ఇంత ఇంత బాగా ఎట్లా వచ్చింది అని అడుగుతున్నారు. ఇంకా మన పొలంలో ఏంటంటే వర్షాలు కనుక లేక అంత భారీగా, అంటే ఈ పొలం బాగా డౌన్ ఉంటుంది, దానివల్ల నీళ్లు నిలబడి కొన్ని చెట్లు చచ్చిపోవటం, కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరిగింది. అయితే మనం బలానికి మనం వాడేది ఇప్పుడు మొత్తం, అంతకుముందు మేము ఫస్ట్లో జీవామృతం వాడాము, తర్వాత నూనెలు బాగా వాడేవాడిని నేను. నూనెల తర్వాత ఇప్పుడు మేము దీన్ని మా నూనెల నుంచి వచ్చే చెక్కలు, ఆయిల్ తీసిన చెక్కలను తీసుకొని దాన్ని ఒక 2 లక్షల, 1.5 లక్షల లీటర్ల నీళ్ళ గుంటలో దాన్ని నానబెట్టి ఆ నీళ్ళనే వాడటం జరుగుతుంది. దాంతో అద్భుతమైన రిజల్ట్ ఉంది. ఏ రైతులైనా చేసుకోవచ్చు, ఎవరైనా ఇంటి పంటల వాళ్ళు కూడా దాన్ని చేసుకోవచ్చు. దాన్ని చెబుతా దాన్ని. ఇదేంటంటే మార్కెట్లో దొరికేవి రైతులు ఎక్కువ కెమికల్స్ వాడటం జరుగుతుంది. దాంతోపాటు వ్యాపారస్తులకు ఇచ్చినప్పుడు వ్యాపారస్తులు మన లోకల్లో ఏరే విమర్శించడం అని కాదు కానీ లోకల్లో అమ్ముకునే వ్యాపారస్తులు మాత్రం పచ్చికాయలు అంటే ఒక పట్టీ, రెండు పట్టీలు, మూడు పట్టీలు తీసుకొస్తారు మా రైతుల దగ్గర. తీసుకొచ్చి దాన్ని మంచిగా శుభ్రంగా కడిగి దాన్ని కార్బైడ్ పెట్టి పైన పట్టా కప్పేస్తారు. పట్టా కప్పేస్తే మీకు మార్కెట్లోకి ఒక రోజు తర్వాత రెండో రోజు వచ్చిన తర్వాత మీకు దాన్ని చూస్తే అసలు ఎంత బాగుందో అని మీరు కొనటం జరుగుతుంది. మనం ఎటువంటి కెమికల్స్ వాడం కాబట్టి మనం న్యాచురల్గా పండించి న్యాచురల్గానే పక్వానికి వచ్చిన తర్వాత మనం తీసుకొస్తున్నాం మార్కెట్లోకి చెట్టు మీద తయారైనవి. దీనివల్ల ఏంటంటే ఇది ఎవరైనా తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచి ఫ్రూట్ అన్నమాట ఇది. దానికోసమని ఈరోజు కోయడం జరుగుతుంది. ఇది RR natural stores, PSR road, Aravapalli Bhaskar Rao గారి కిరాణా పక్కన స్టోర్లో లభిస్తుంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. తర్వాత మన కొత్త పాత రైతు బజారు ఆర్డీఓ ఆఫీస్ పక్కన ఉన్న రైతు బజార్లోకి అది ఓపెన్ కాగానే అక్కడ కూడా దొరుకుతుంది. కాబట్టి వినియోగదారులు కావాల్సిన వాళ్ళు మిగతా ఇది మంచి ఫ్రూట్ కాబట్టి మన గ్రూపులో ఉన్న సభ్యులు ఎవరైనా సరే మీరు మీతో పాటు మీ బంధువులకి, మీ మిత్రులకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మాకు హైదరాబాద్ నుంచి కూడా అడుగుతున్నారు, మాకు ఆర్గానిక్ పపాయ కావాలని అడుగుతున్నారు. నా కాన్సెప్ట్ అంతా ఫస్ట్ ఖమ్మానికి ఇవ్వాలనేది కాన్సెప్ట్ నాది. ఒకవేళ కస్టమర్లు ఒకవేళ ఇది ఇక్కడ ఎక్కువైతే హైదరాబాద్ నుంచి వాళ్ళు చాలా అడుగుతున్నారు, మేమే మొత్తం తీసుకుంటాం అది ఇది అంటున్నారు. ఇక్కడ కస్టమర్లను బట్టి నేను వాళ్ళతో మాట్లాడదాం అనుకుంటున్నా. కావాల్సిన వారు RR natural stores, PSR road, ఖమ్మంలో తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి.